తాళ్ళరేవు మండలం పటవల గ్రామంలో త్రాగడానికి నీరు లేక గ్రామ పంచాయతీని ముట్టడించిన స్థానిక మహిళలు. ట్యాంకర్లు వచ్చినప్పుడు కనీసం నాలుగు బిందెలు కూడా నీళ్లు ఇవ్వకుండా వేరే చోటకి ట్యాంకర్స్ మళ్లిస్తున్నారని, కుళాయి పైప్ లైన్లు లేవని ఎన్నోసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు వచ్చిన సమయంలో కొంతమంది నాయకులు వారి వద్ద ఉన్న సమస్య మాత్రమే చూపిస్తున్నారు తప్ప ప్రజల వద్ద ఉన్న సమస్యను పరిష్కరించకుండా దారి మళ్లిస్తున్నారని వాపోయారు. నాయకులే ఈ విధంగా ఉంటే తమ సమస్య ఎలా పరిష్కారం అవుతుందంటూ గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
మాకు ఎవరికెవరికి వచ్చినా సరే కానండి, నీళ్లు మాత్రం ఒక ఇరవై కొంపలు ఉంటాయండి అక్కడ. ఎక్కడ ఇప్పుడు బ్యాంక్ పెట్టారు కదండి, బ్యాంక్ దగ్గర నుంచి అలా లోపలికండి, అలా ఇటేపు వాటర్ ఫిల్టర్ ట్యాంక్ కట్టారండి అక్కడ మంచినీళ్ళు రావడానికని. అది ఉప్పు నీరు ఎక్కువ వచ్చేస్తుందండి, ఎక్కువ వచ్చేస్తుందని సరే ఆఫ్ చేసేసారు. పోనీ అయ్యన్నా కొనుక్కున్నా లేకపోతే ఉత్తినే ఇచ్చినా తాగుదామండి, అది కూడా లేదు. వేస్ట్ వాటర్ పోవడానికని బాగోటం లేదని ఒక పైపు పెట్టారు.
Dummy pipe.
ఆ డమ్మీ పైపులోంచి వచ్చి నీళ్ళు తాగుతున్నామండి మేము. ఇప్పుడు రేపు పొద్దున్న వాన వస్తే అది కూడా దారి ఉండదండి మాకు.
ఆ డమ్మీ పైప్ నుంచి పురుగులు పుట్టలు
ఆ డమ్మీ పైపులోంచి బాడి నీళ్ళండి, అది కూడా సైడ్ కాలువ నీళ్ళు, అది కూడా దెబ్బలాటలు.
సైడ్ కాలువ నీళ్ళు
ఇప్పుడు ఇంతకీ మేమైతే మాత్రం ఇరవై సంవత్సరాలు పాతి సంవత్సరాలు బట్టి పంచాయతీకి పేపర్లు ఇస్తానే ఉన్నాము, తిరుగుతానే ఉన్నాం. ఇప్పుడు జ్ఞాపకం వచ్చిందని అడుగుతున్నారండి ఈ పంచాయతీ వాళ్ళు.
ఒక్కొక్కరు తిరుగుతున్నామండి.
మేము అడుగుతాం అయితే మాత్రం మేము ఇరవై ఐదు సంవత్సరాల ముందు నుంచి అడుగుతున్నామండి. ఈ పిల్ల పంతొమ్మిది సంవత్సరాలు బట్టి నీళ్ళు లేవని ఈ పిల్ల బాధపడుతుందండి. ఈ పిల్ల వచ్చిన కాడి నుంచి ఇన్ని విధాలుగా మేము బాధపడుతుంటే ఎవరు లెక్క చేయడం బాధపడుతున్నదండి.
అలా విడిపోకండి, దగ్గర ఉండండి.
వీళ్ళని గౌరవించాలని ఇలా తిరుగుతున్నామండి మేము. ఏంటంటే పంచాయతీని గౌరవించాలని, మా పిల్లలేటి మేమేటి అందరూ కూడా మనం దాటి వెళ్ళకూడదు, ఇక్కడ అవ్వకపోతే చూద్దాము అని చెప్పి ఇలాగ మాకు సిచ్యువేషన్ ఎలాగ ఉందండి. మాకు మా మంచినీళ్ళు మాత్రం రావాలండి. అక్కడ వరకు వచ్చేయండి పైపులు, అక్కడ నుంచి వచ్చేటోడికి అయిపోయి అంటండి.
మేము వాటర్ ట్యాంక్ వచ్చిందని వాటర్ పెట్టుకుంటుంటే మాకు ఇంకా నీళ్ళు సరిపోలేదు పెట్టండి అంటే ఇంకెక్కడ పెట్టము, ఇంకా ఎదరికెళ్ళి పెడతామన్నారు. ఎదరికెళ్ళి పెట్టారు, ఇంకా నీళ్ళు మిగిలిపోయినాయి మాకు పెట్టండి అంటే మీకు ఇంకా పెట్టమని వేరే
నీళ్ళు
వచ్చే నీటిలో కూడా ఎట్టి వస్తుంది కుళాయి నీళ్ళు.
ఇంటి దగ్గరకు ఇంటి వచ్చి నీటిలో ఎటు పాములు వస్తున్నాయి, మీరు అయ్యే నీళ్ళు తాగుతున్నారా, మీకు కుటుంబాలు ఉన్నాయి కదా, మా మేము అలాగే తాగుతాం, మేము మనుషులు, మేము ఇంత దున్నపోతులం కాదు, ఈ ఊరికి సంబంధించిన వాళ్ళమే, మాకు వాటర్ కావాలి. వాటర్ లేకపోతే రోడ్డు అడ్డంగా పటవాళ్ళు రోడ్డు మీద మెయిన్ రోడ్డు మీద కూర్చుని పోతారు మొగోళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ. ఈసారి ఏం చేసుకుంటారో చేసుకోండి. పిఠాపురం వెళ్తానంటున్నారు మా ఆడోళ్ళు, లేకపోతే ముమ్మిడివరం వెళ్తానంటున్నారు. ఎవరు ఏం చేసుకున్నా ఊరుకో. పంచాయతీకి వెళ్తే పంచాయతీ ఒకటి లోకమైంది, వెళ్తే వెళ్ళండి అన్నారు. సరే పంచాయతీకి వచ్చాం, ఎక్కడ న్యాయం జరగకపోతే రెండు చోట్లకి వెళ్ళాల్సి వస్తుంది, మీ ఇష్టం అండి.
ఇరవై సంవత్సరాల నుంచి ఇదే సిచ్యువేషన్ జరుగుతుందండి మాకు. అయితే ప్రస్తుతానికి అయితే మేము మోటార్లు వేసుకున్నాం. మోటార్లు వేసుకున్నప్పటికీ మాకు నీరు రావట్లేదండి. వర్షం వచ్చిందంటే మురుకు నీరు, అందులోంచి మామూలుగా ఎటు పాములు అన్నీ కూడా వస్తున్నాయండి. అయినప్పటికీ మేము ఇక్కడికి వచ్చి చెప్పుకుంటుంటే ఇక్కడ వెళ్ళి పంచాయతీకి వెళ్ళి చెప్పుకుంటే చెప్పుకోండి అనేసి అంటున్నారు. ఇక్కడ మాకు మీరే న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
మాట్లాడాలా?
మా నీళ్ళ కోసం బా- బాధలు తెలుసుకొని జేడీ మేడం వచ్చారు. ఈబీసీ కాలనీ తీసుకెళ్లారు కార్యకర్తలు. తీసుకెళ్ళి ఈబీసీ కాలనీ డైరెక్ట్ తీసుకెళ్ళిపోయారు తప్ప ఇక్కడ మా దగ్గర ఆపి మా బాధలు గట్రా ఏమి కూడా ఆవిడ చెప్పుకోనివ్వలేదు. ఆవిడ అంటూ ఇప్పుడు జేడీ మేడం అంటూ మా దగ్గర ఇక్కడ ఈ ఎక్కడైతే నీళ్ళు రావట్లేదు, ఎప్పటి నుంచి అబ్జెక్షన్ పెట్టి ఎప్పటి నుంచి పంచాయతీ చుట్టూ తిరుగుతున్నామో అక్కడ అంటే ఆవిడ ఆపలేదు, మా బాధ చెప్పుకోనివ్వలేదు. అసలు ఆవిడకి ఇక్కడ నీళ్ళు రావట్లేదు, నీళ్ళు రావట్లేదు అనేది కూడా ఆవిడకి ఏ విధంగా తెలియ తెలియనివ్వలేదు.
ఆవిడకి ఎలా తెలదు కదా మొత్తానికి.
ఆవిడ అసలు వచ్చినా కూడా తెలియకుండా ఆవిడ తీసుకుని వెళ్ళిపోయారు.
ఇంకా
తర్వాత వేరే వాళ్ళతో ఫోన్ చెప్పేస్తే అక్కడ మేము చూసుకుంటామని చెప్పేసి భజన సత్వ పాటు సార్తో చెప్పారని మేము వెళ్ళిపోతామని చెప్పేసి మేడం చెప్పారు.
తెలదు. ఏమన్నా మాకు కుళాయి నీళ్ళు రా, రోడ్డే వాటి కోసమే మేము కౌసులాడి.
మరి అవినాష్ ఫోన్ చేస్తే భజన సత్యబాబు.